మంచిగా ఉడికింది. మనం ఉల్లిగడ్డలు కోసి వండుకున్నది వేరు. ఇప్పుడు ఈ కూరని టేస్ట్ చేస్తాం.
ఇక పెట్టత్తమ్మ.
ఇగో గుడ్డు కూర ఎప్పుడు చేసుకునేటట్టు చేసుకోకుండా నేను ఇట్లా చేసినట్టు చేయరు, ఎంత బాగుంటుందో చూడరు. మీరు వండుకొని తిని చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఉల్లిగడ్డ
కెవ్వు కేక. హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న చెఫ్ chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ ఇప్పుడు ఏం వంట చేస్తున్నాం మనం?
ఇప్పుడా కోడిగుడ్డు ఉల్లికారం సూపర్, అంత బాగుంటుంది.
అవును ఒకసారి.
ఎప్పుడైనా మన ఇంట్లో గుడ్లు ఉన్నప్పుడు ఉల్లిగడ్డలు ఉన్నప్పుడు అప్పుడప్పుడు తయారు చేసుకొని తినేటట్టు ఉంటుంది, అంత బాగుంటుంది.
సరే అయితే ఫస్ట్ దానికి ఏం చేద్దాం?
ఫస్ట్ ఉల్లిగడ్డలు దంచుకోవాలి.
సరే అయితే దంచుదాం పట్టు.
కారం ఉల్లిగడ్డలు దంచుకున్న తర్వాత దాని తర్వాత చూపిస్తాను.
వీటిని కట్ చేయను ఇప్పుడు.
కట్ చేయి. ఇగో నాలుగు ఉల్లిగడ్డలు తీసుకొని ఇట్లా కట్ చేసుకొని నూరుకోవాలి. సన్నగా కోసుకోవాలి నిలువుగా, మంచిగా మెదుగుతుంది. ఇది మెత్తగా నూరుకుందాం. ఇంకో ఉల్లిగడ్డలు ఇట్లా మంచిగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇలా కారం వేసుకోవాలి. ఒక రెండు చెంచాల కారం, ఇలానే ఒక రెండు రెబ్బల చింతపండు, ఒక రెండు గడ్డలు ఎల్లిపాయలు తీసుకొని పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఉప్పు ఒక చెంచాడు చూసి వేసుకొని, మా కారం వల్ల ఉప్పు ఉంటుంది కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను. ఇవన్నీ మెత్త కల నూరుకోవాలి. ఇంకో కోడిగుడ్డు ఉల్లికారానికి కళాయి పెట్టుకున్నా నేను. కళాయి వేడయింది. ఇప్పుడు నూనె పోసుకున్నాను. గుడ్డు కారం కాబట్టి నూనె మంచిగానే ఉండాలి. కష్టే మూడు పావుల నూనె. ఇగో నూనె మంచిగా వేడైంది. వేడైన తర్వాత తాలింపు గింజలు ఒక రెండు చెంచాలు, ఒక చెంచాడంతా జీలకర్ర. ఇగో తాలింపు గింజలు కొంచెం పండుగ కాగానే కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసుకోవాలి. ఇగో పసుపు ఒక చెంచాడు. పసుపు కూడా ఇట్లా మంచిగా పండు వాసన పోయే పచ్చి వాసన పోయేంత వరకు ఏరుకో వేపుకోవాలి. ఇగో ఇవన్నీ మంచిగా కొద్దిగా వేగినాక ఇంకో కొంచెం ఈ కలర్ రాగానే ఇప్పుడు మనం నూరు పెట్టుకున్న ఉల్లిగడ్డ కారం ఇల్లు వేసుకోవాలి. ఇది ఇట్లా నూనెలో వేపుకోవాలి మంచిగా. ఇప్పుడు ఉల్లిగడ్డలు వెల్లిపాయలు అంతా పచ్చి దంచుకున్నాం కదా, ఈ పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా వేపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ ఆరు గుడ్లకి మంచిగా ఆరు గుడ్లకు సరిపోని నూరుకొని వేపుకుంటున్నాను నేను. ఇది పచ్చివాసన పోయేంతసేపు మగ్గాలి సరస్వతి. ఇప్పుడు కొంచెంసేపు మూత వేసుకుందాం. సన్న మంట మీద మగ్గించుకోవాలి. మంట ఊట పెట్టుకుంటే మాడిపోతుంది.
కానీ చాలా కొత్తగా ఉంది అత్తమ్మ కోడిగుడ్డు ullikaram. ఒకసారి గుడ్డు ullikaram చేసినావు, అవే మంచిగా వేయించి కలర్ వేరే ఉంది అది.
కొత్త అవును,
ఈరోజు పచ్చి చేసి వేస్తున్నావు, అవును వేరే ఉంది అదంతా.
పచ్చి ఉల్లిగడ్డ దంచి చేసుకోవాలి.
అసలు అది బాగా చూసినారు కోడిగుడ్డు ullikaram, ఎంత బాగుందో టేస్ట్ కూడా. ఆ గుడ్లు ఆ రోజుకి అయిపోయినాయి కానీ ఆ కారం అయితే నెల రోజుల దాకా ఉంది.
అవును ఉంటుంది.
అందరు గుడ్లు ఉండదు కదా అన్నారు కానీ గుడ్లు ఎక్కువ ఉండవులే, కానీ మళ్ళీ వేయించి కొడితే ఉంటాయి కదా అత్తమ్మ, వేయించి కొడితే ఉంటాయి.
మరి
ఎట్లా ఇప్పుడు టైం పడుతుంది మంచిగా. ఇది కూడా చూడండి గుడిసె అవుతుంది. ఈరోజు మూడో రోజు ఫస్ట్ డే అవి తాటి బొత్తలు నాటిరు, చి పెట్టినారు. నెక్స్ట్ కర్రలు పెట్టి ఇప్పుడు పైన కప్పేస్తున్నారు. అదంతా
ఆశపుచ్చిర్రు, ఈమెకు తెలియదు కానీ దూలాలని పెట్టిర్రు, ఆశపుచ్చిర్రు.
ఆసపుచ్చిరంట.
రేపు ఎల్లుండి కప్పు,
కప్పు అయిపోయినాక
కప్పు అయిపోయినాక మనం వంట చేసుకోవటం ఇక.
కానీ ఇంకా ఒక నా రెండు మూడు రోజులు పడుతుంది అత్తమ్మ.
ఇంకా మూడు రోజులు పడుతుంది.
ఇంకా రెండు మూడు రోజులు పడుతుంది. తర్వాత అందరూ వంట చేయాలి. ఇప్పుడు ఇది ఉదయం వండే కాబట్టి ఏం కాదు, అందరూ ఎండలో వంట చేస్తున్నాను అంటారు.
అసలు ఎండల వంట చేయటం అట్ట పెట్టు, అసలు మాడిపోతున్నాం మేమైతే. ఏమిటి పనికి రాకుండా అయినా మూడు రోజులకే. అసలు ఏం ఎండలు, ఇంట్లో ఉంటేనే ఉషో ఉషో అని చెమ్ములు చెమ్ముల నీళ్ళు తాగుతున్నాం.
అవును అసలు.
ఇక ఈ ఈ ఒక్క వంట అయ్యారికే మేము ఒక చిన్న బిందె నీళ్ళు తాగుతున్నాం. అవి అట్టా ఎండ కొడుతుంది ఈడ.
అవును, ఈ ఈ అసలు ఈ సంవత్సరం ఎక్కువ ఎండలు ఉన్నాయి అసలుకి, వర్షాలు లేక.
ఎందుకున్నాయంటే ఈ సంవత్సరము వర్షాలు ఎప్పుడో పోయినాయి, ఎప్పుడో పోయి భూమిలో తేమ లేదు, చల్లటి గాలి లేదు.
అవును.
తెల్లవారు నీళ్ళేమో చెవులో పోతున్నాయి చెమట పోసి, పొద్దుకులేమో కారిపోతున్నాయి.
అవును, కానీ ఎంత కారిపోతే అంత మంచిది.
మంచిదేలే.
అయినా అందరూ మన మనమంటే ఇలా చేస్తున్నారు, అందరు కేసీలు ఉంటాయి, కూలర్లు పెట్టుకొని కూర్చుంటాం.
కూలర్లు ఉంటాయి, మంచిగా ఉంటారు.
ఉదయం ఎండ కాబట్టి ఏం కాదు అత్తమ్మ, మంచి విటమిన్ అవన్నీ విటమిన్ డి అవన్నీ వస్తాయి.
అవును.
మీరు కూడా కాసేపు ఉదయం ఎండకుండ్రి, అన్ని సర్వ రోగాలు పోతాయి ఎండకుంటాయి. ఇప్పుడు ఇది వే కొంచెం సేపు చూడత్తమ్మ, అయి నుండి ముచ్చట పెట్టేలోపు ఇది అయి ఉంటుంది.
మగ్గిందేమో చూద్దాం. ఇగో మగ్గి మంచిగా నూనె పైకి వచ్చింది. ఇగో ఇట్లా మంచిగా మగ్గించుకోవాలి, పచ్చివాసన లేకుండా ఉంటుంది. అప్పుడప్పుడు గలబెట్టుకోకుండా అడుగంటకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మూత వేసుకున్నాంలే అదే ఉడుకుతుందిలే అని ఉండొద్దు, అప్పుడప్పుడు మా కలబెట్టుకోవాలి. ఉల్లిగడ్డ చూడు ఎంత అసలు ఉల్లిగడ్డ లేనట్టే ఉడికింది. ఒక్క సుక్క నీళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే ఈ నీళ్ళు వేసుకోవడం గుడ్లు కొట్టినాక గుడ్లు కూడా ఉడకాలి, మంచిగా లేట్ అవుతుంది, మాడిపోకుండా మంచిగా ఉడుకుద్ది అన్నట్టు గుజ్జోలుగా. ఇగో ఆరు కోడిగుడ్లు కొట్టి పోసుకుంటున్నా ఇలా. ఇప్పుడు మనం మూత వేసుకుందాము. మూత వేసుకొని చిన్నగా మంట పెట్టుకోవాలి. మంట అయితేనేమో చిన్నగా పెట్టుకోవాలి, గ్యాస్ అయితేనేమో సిమ్ములో పెట్టుకోరు. చూద్దాం ఉల్లిగడ్డలు అవి గుడ్డు పోసుకుంటే. ఇగో ఇప్పుడు మంచిగా పైనంగా తెల్లగా ఉడికినాక కలబెట్టుకోవాలి. ఏ గుడ్డుకు ఆ గుడ్డే ఉంటుంది మంచిగా. ఇంకా కొద్దిసేపు ఉడకని కూర చూసుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికినట్టు, ఇక నూనె పైకి వచ్చిందంటే ఉడికినట్టు. ఇగో అడుగు అంటకుండా మాడిపోకుండా మంచిగా ఉడికింది. మనం ఉల్లిగడ్డలు కోసి వండుకున్నది వేరు, ఇప్పుడు ఉల్లిగడ్డని మనం మంచిగా దంచేసుకున్నాం కాబట్టి మంచిగా కలిసింది. గింత వేసుకున్నా అన్నం కలుస్తుంది. ఎంత బాగుందో చూడు, ఇంకో మంచిగా ఉడికింది. దింపుదాం ఇప్పుడు. చివరిగా కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని ఇంకా దింపుకుందాం. ఇప్పుడు దింపుకొని పక్కకు పెట్టుకుందాం. ఈడ అప్పుడు ప్రస్తుతానికని చిన్న పాక వేసినాము. ఇప్పుడు ఆ పాక కింద నీడ ఉంది, నీడన కూర్చుంటున్నాం.
అవు
ఇప్పుడు ఈ కూరని టేస్ట్ చేస్తాం.
ఇక పెట్టత్తమ్మ.
ఇగో గుడ్డు కూర ఎప్పుడు చేసుకునేటట్టు చేసుకోకుండా నేను ఇట్లా చేసినట్టు చేయరు, ఎంత బాగుంటుందో చూడరు.
కలర్గా మంచిగా ఎగ్స్కి ఎగ్స్కు గ్రేవీ గ్రేవీ.
కలరు కొంచెం వేసుకున్నా కానీ అన్నం అన్నం కలుస్తుంది.
అవును, అసలు ఎంత బాగుందో అత్తమ్మ.
ఇంకా తిను,
నేను చపాతీ తెచ్చుకున్నా, అన్నం తెచ్చుకున్నా, టేస్ట్ అదిరిపోతుంది అసలుకి. ఈ టేస్ట్ చేద్దాం.
చెయ్యి, తిను సరస్వతి, తిని టేస్ట్ చేయి. ఆడ ఎండ ఉందని ఇక్కడికి వచ్చినాము, ఎండకు తట్టుకోలేక బా ఏకి ఏమో కారిపోతున్నాయి చెమటలు.
ఇది కొద్దిగా చల్లగైనా బాగుండు, ఆ ఎండకి వేడి తింటే ఇంకెంత చెమటలు వస్తాయి. కానీ ఈ ఎగ్గుని ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా, కానీ ఇట్లా వండుకొని తింటే నిజంగా ఎంజాయ్ చేస్తారు ఫుడ్ని అయితే.
సూపర్ ఉంది, చపాతీలకు సూపర్ ఉంది, అన్నం వాళ్ళకి కూడా సూపర్ ఉంటుంది. మీరు వండుకొని తిని చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఉల్లిగడ్డ
కెవ్వు కేక అదిరిపోయింది. దీనికి అసలు
ఉల్లిగడ్డ అసలు ఇలా ఏం లేకుండా ఉల్లిగడ్డ వేసినట్టే లేదు.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, చెప్పుకోవడం లేవు అంతకంటే. ఎందుకంటే ఇంకా ఈ తింటే అసలు అదిరిపోయింది టేస్ట్ అయితే. నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఎగ్స్ బాగా ఉడికినాయి అసలుకి, మంచిగా ఉడికిపోయింది అత్తమ్మ. కొద్దిగా వాటర్ వేయడం వల్ల మాడిపోకుండా మంచిగా కూర కూడా చిక్కదనంగా వచ్చింది.
అవి ఉడికినాయి, మంచిగా ఉడికింది.
ఆ ఎగ్స్ బాగా ఉడికి మన ఎగ్స్ ఎగ్స్గా ఉన్న ఊక కలబెట్టకుండా పొడి పొడిగా కాకుండా గుడ్డు గుడ్డుకే బాగుంది అసలుకి. ఉల్లిపాయ వెల్లుల్లి జీలకర్ర దంచడం వల్ల టేస్ట్ వేరే. రెగ్యులర్గా ఉల్లిగడ్డ కూరంతో టేస్ట్ ఉండదు,
ఉల్లిగడ్డకు ఉల్లిగడ్డే ఉంటుంది, దాని టేస్ట్ దానికి.
ఆ టేస్ట్ వేరే అనిపిస్తుంది. ఇది కొంచెం కారం కారంగా మంచిగా అసలు ఫ్లేవర్ అయితే సూపర్ ఉంది.
ఇది దంచిపోయే బట్టి బాగుంది.
మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.